ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఏ ప్రయోజనం కోసం స్థానిక కరువు కాటకాలకు బలీయమైన ఫ్లోరిన్ పీడిత ప్రాంతాలలో ఒకటైన నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నం పరిక్రమంలో భాగంగా శ్రీశైలం జలాశయం నుంచి జాలువారే సాగు రైతులకు కుడి కాలవ సాగర జలాల నుండి సాగిన జల ప్రవాహ మార్గంలో భాగంగా ఫ్లోరిన్ బాధిత పీడితులై అష్టావక్కర్లుగా మారిన ఈ దర్శి నియోజకవర్గ ప్రాంతవాసుల దయనీయ స్థితిని దృష్టిలో ఉంచుకొని నెదర్లాండ్ ప్రభుత్వం స్వచ్ఛందంగా ఏర్పాటు చేసిన ఫ్లోరిన్ రహిత మంచినీటి పథకం, ఇటువంటి సహృదయపరమైన పథకాన్ని ఇప్పటి వరకు అనేకనేక స్వార్థ చింతనలతో సాగిన సాగర స్వీయ సంరక్షణ జల పథకం ప్రతిరోజు ప్రజల అవసరార్థం అందివ్వాల్సిన నేపథ్యంలో సాగునీరు ఇచ్చే సాగర జలాలను తాగునీరుగా ముడినీరు మూడు రోజులకు ఒకసారి సాయంత్రం కేవలం రెండు గంటల సమయంలో మాత్రమే సరఫరా చేస్తున్నా చేసిన కాంట్రాక్టర్ల విషయంలో ప్రస్తుతం మంగళవారం నాడు సంబంధిత ఎన్ఏపి డ్రింకింగ్ వాటర్ తత్సంబంధిత చెరువును పరిశీలించే భాగంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గారు గత ప్రలోభ ప్రయాణంలో ఎలా ఉన్నా ప్రస్తుతం ప్రతిరోజు ఫ్లోరిన్ బాధిత కుటుంబాలకు ఎన్ఏపి స్వచ్ఛంద మంచినీటి అవసరం తీర్చేందుకు చర్యలు తీసుకోవాలని స్థానిక పూర్వ ఫ్లోరిన్ పీడిత బాధితులతో పాటు స్థానిక రాజకీయ విశ్లేషకులు కోరుకుంటున్నారు.